మామూలుగా మనం చూసుకుంటే గుళ్ళకి గోపురాలకి విరాళాలు ఇచ్చేది ఎన్ఆర్ఐలు ఉంటారు లేదా రాజకీయ నాయకులు. ఇప్పుడు మనం చెప్పబోయే గుడి ఒక వృద్ధురాలు తనకున్న యావదాస్తిని మొత్తం ఆ గుడిపైనే నిర్మించడానికి, పైపెచ్చుగా తనకు వచ్చే వృద్ధాప్య పెన్షన్ కూడా ఆ గుడిపైన పెట్టే ప్రయత్నం. ఒకసారి ఆ గుడి వెనుకున్న కథ ఎంతో తెలుసుకునే ప్రయత్నం చెప్పండి.
నమస్తే, నా పేరు బాగేపల్లి అశోక్ కుమార్. ఇక్కడ సాక్షాత్తు జంబులింగేశ్వర స్వామి ఇక్కడ ఆసీనులై ఉన్నారు. ఈ గుడిని పాలసముద్రానికి చెందిన మత్తక లక్ష్మీనారాయణమ్మ అనే వృద్ధురాలు తన యావత్ ఆస్తిని మరియు తనకు వచ్చే పెన్షన్ డబ్బుతో సుమారు 50 నుండి 60 లక్షల విలువతో ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడి మొత్తం విస్తీర్ణం ఒక అర్ధ ఎకరాలో ఆమె ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఈ మత్తక లక్ష్మీనారాయణమ్మ అనే వృద్ధురాలు తన యొక్క విలువైన ఆస్తులను సైతం అమ్మి ఈ గుడిని నిర్మించడం జరిగింది. కానీ ఇక్కడ ఈ గుడికి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరగాల్సి ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ప్రహారీ గోడ మరియు బాత్రూమ్లు, ఇంకా చిన్న చిన్న పనులు చాలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఏమంటే ఇక్కడ జంబులింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ చిన్న చిన్న పెళ్లిళ్ళు మరియు నామకరణాలు మరియు కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చాలానే జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతి ఏటా Shivaratri లో అంగరంగ వైభవంగా కూడా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గుడి 2019లో మద్దక లక్ష్మీనారాయణమ్మ ప్రారంభించారు. ఇప్పుడు కూడా దినదిన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కావున ఎవరైనా పెద్దలు ఉంటే దయచేసి ఈ గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడే విరాళాలు అందించవలసిందిగా కొక్కంటి క్రాస్ బాలసముద్రం గ్రామ పంచాయతీ ప్రజల తరపున మేము కోరడం జరుగుతున్నది. Vandemataram, జై హింద్.
నిత్యం పూజలు జరిగే ఈ జంబులింగేశ్వర ఆలయంలో భక్తుల సౌకర్యం కోసం దాతలు గుడి నిర్మాణానికి ముందుకు రావాలని స్థానిక భక్తులు, Vandemataram టీం లోకల్ 18తో కోరుకున్నారు.